గంట తర్వాత నా పిజ్జా నాకు వచ్చింది, మొత్తాన్ని సాధించాను. మీరు రోజు తినే పిజ్జా ఎక్కడ పుట్టిందో తెలుసు? ఇదిగోండి ఇక్కడే పుట్టిందనమాట. నెపోలి, ఇటలీలోని నెపోలి అనే నగరంలో పద్దెనిమిది వందల డెబ్బై ఈ రెస్టారెంట్లోనే పుట్టింది. క్యూ మామూలుగా లేదు. నిన్న వచ్చాను, మొన్న వచ్చాను, రెండేసి కిలోమీటర్లు మూడేసి కిలోమీటర్లు క్యూ అయితే ఉంది. సో మొత్తానికి ఈ రోజు అయితే మనకి బెర్త దొరికింది. వెళ్ళి మన పిజ్జాని మనం తీసుకొని అసలు ఎలా ఉంది ఎలా ఉందో తినేద్దాం. క్యూ మామూలుగా లేదు. మీరు అనొచ్చు ఏమండి ఏముంది పిజ్జా రొట్టె మీద వేసి చీజ్ ఇస్తారని. అలా కాదు ఇప్పుడు హైదరాబాద్ బిర్యానీ హైదరాబాద్లోనే ఫేమస్, ఇంక ఇంకెక్కడ ప్రపంచంలో బాగోదు. సేమ్ అలాగే పిజ్జా ఇక్కడ ఫేమస్, ఈ రుచి ఇంకెక్కడ రాదని అంటున్నారు. వరల్డ్స్ బెస్ట్ పిజ్జా అని మీరు ఇంటర్నెట్లో కొడితే ఇదే వస్తుంది రెస్టారెంట్.
అలాగా పిజ్జాని అలా రకరకాలుగా వేసి వీళ్ళు మీరు చూసుకుంటే ఇదిగోండి అలాగా ఇందులో పెట్టేస్తారు అన్నమాట. అది అలా జరుగుతుంది. కట్టల మీద కాలుస్తున్నారు, పురాతనమైన పద్ధతి. పిజ్జాలు రావడం పోవడం అన్నీ అయిపోతున్నాయి.
గంట తర్వాత నా పిజ్జా నాకు వచ్చింది. ఇది గంట తర్వాత నా పిజ్జా నాకు వచ్చింది మొత్తం.